శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రభోస్య గోత్రభవాయ పసులేటి గోత్రభోస్య యజమాని నామేస్య వైభవి నామేస్య ఎం విజయ్ కుమార్ నామేస్య ఎం భవానీ నామేస్య సహగుణ సహబాన సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు విద్యారంగ ఉత్తరంగేన వ్యవసాయ వ్యాపారంగా ఉద్యోగ అత్యంత ఆనుకూలిత ఫలసిద్ధ్రస్తో వైభవి పుట్టిన సందర్భేన పుష్య పూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకిని నమః. ఓం విరూపాక్ష నమః. ఓం కపర్దిని నమః. ఓం నీలలోహిత నమః. ఓం కట్టుమాయ నమః. ఓం శివదూత నమః. శ్రీ మహాభైర పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధే సంతః అగ్రసర్వదేవానాం ధూపోయం మృతగృహీత శ్రీ శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది పరిమళ ధూపమాగ్రావయామి. ఘన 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 ఘంటానాదం ద్రావయామి. అద మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజన సందర్శయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్నటువంటి నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు వైభవి వైభవి గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరిపించేవారు ఎం విజయ్ కుమార్ గారు, ఎం భవానీ గారు. వీరికి వీరి కుటుంబ కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య లెవెల్ వినటలు కోరుకుంటూ వైభవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం యో వైతాం బ్రాహ్మణో వేదామృతీనామృతాం పురే తస్మై బ్రహ్మచ కీర్తిం ప్రియా అందుతః భాగధేయేనైవ ప్రణయతే బ్రాహ్మణ శుద్ధరితో బ్రాహ్మణో వై సర్వా దేవతా విశ్రమాం దేవతా రుద్రతే యావదేర్వై దేవతాస్తా సర్వా వేదవతే బ్రాహ్మణ సంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదభ్యో దివే దివే నమస్కుర్యాన్నాం శ్రీలంకీర్తయేదేవ దేవతా ప్రీణాతి. శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితిజం దీర్ఘమాయుః. విద్యారంగిన వృత్తిరంగిన అత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తో విద్యా విద్యారంగిన అత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తో శ్రీమహాసహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తో ఆయితే నవగ్రహ దోష పీడ పరిహార సిద్ధమ్మ శ్రీ ఆయితే నవగ్రహ సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో దీర్ఘ సుమంగళ జన్మ సావ జన్మ సావిత్రి భవ దీర్ఘాయుర్భవ మనోవాంఛ ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తో తదాస్తో.